నమస్కారం అండి. నేను చనిగింజల చట్నీ చేయాలనుకుంటున్నాను. దానికి కావలసిన పదార్థాలు: ముందుగా ఆయిల్ అండి. శనగ్గింజలు వేయించుకునే దానికి, ధనియాలు, మిరపకాయలు అన్నీ వేయించుకునే దానికండి. శనగ్గింజలు ఒక అరకప్పు తీసుకున్నాను. ధనియాలు ఒక స్పూను, జీలకర్ర అర స్పూను, ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, కరివేపాకు కూడా వేస్తానండి, ఒక రెండు రెమ్మలు కరివేపాకు, పచ్చిమిర్చి ఒక పదహైదు తీసుకున్నానండి. మీరు కారం తినాలనుకుంటే ఇంకొక ఐదు తీసుకోండి. రెండు టమాటాలు, రెండు ఎర్రగడ్డలు, టేస్ట్కి సరిపోయేంత ఉప్పు అండి. ఇప్పుడు పెనం పెట్టుకొని వేయించుకుందామండి. చూడండి, టమాటాను కూడా ఒక ఐదారు పీసులుగా కోసుకుందాము. వేయించేటప్పుడు కోస్తానండి. ఎర్రగడ్డలు ఒక నాలుగు పీసులు కోసుకొని మిక్సీకి లాస్ట్లో వేద్దామండి ఇది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని పెనం పెట్టుకుందాం. చూడండి, ఒక స్పూను ఆయిల్ వేసుకుంటాను నేను శనగ్గింజలు వేయించుకునే దానికండి. చూడండి, ఆయిల్ కాగింది. చూడండి, వేగిపోయినాయి. ఇప్పుడు ప్లేట్లో తీసుకొని చూడండి, పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. రెండుగా కట్ చేసి వేసుకున్నా, లేకపోతే ఎగురుతాయండి. చూడండి, వేసినాం కదా. ఇది అట్లా కలపెట్టేసి ఇంకొంచెం ఆయిల్ వేసుకున్నాం, ఒక స్పూను. అన్నీ అన్నీ వేగాలి కదా, అందుకని వేసానండి. మళ్ళీ ఒక స్పూన్ వేసుకున్నాను. చూడండి, మిరపకాయలు వేగినాయి కదా. దీంట్లోనే ధనియాలు, జీలకర్ర, చూడండి కరివేపాకు, ఇది వేసి కలబెట్టుకునేసి చూడండి టమాటా వేసేస్తాము. దీంట్లోనే చింతపండు కూడా అండి. ఘాటు వస్తుందండి. ఇది టమాటా ఉడకాలంటే కొంచెము సాల్ట్ వేసుకుందాం, ఉప్పు వేసుకుందామండి. చూడండి, మళ్ళీ కావాలంటే టేస్ట్ చూసుకొని వేసుకుంటాము. ఇది టమాటా మగ్గేదానికండి. చూడండి, మగ్గిపోయింది. ఇది చల్లారనిచ్చి మిక్సీకి వేసుకుందామండి. చూడండి, చల్లగా అయింది కదా, మిక్సీకి వేసుకుందాము.
కొంచెం వాటర్ పోద్దామండి. చూడండి, వాటర్ పోస్తాను. ఇదంతా మెదగాలి కదా, అందుకనేసి. చూడండి, ఇప్పుడు మిక్సీ వేస్తాను. రోట్లో అయినా రుబ్బుకోవచ్చండి, ఇంక ఎండగా ఉందనేసి నేను మిక్సీకి వేస్తాను. మిక్సీకి వేసినా కూడా బాగానే ఉంటుంది. ఇప్పుడు చూద్దామండి, మూత తీసి చూడండి, మెదిగిపోయేది కదా. ఇప్పుడు శనగ్గింజలు వేసుకుందాము. చూడండి, శనగ్గింజలు వేస్తాను. ఇప్పుడు ఒక సుట్టు వేసుకుందామండి. వాటర్ ఏమైనా పడుతుందేమో చూద్దామండి. ఏం అవసరం లేదండి. ఇంకోసారి అటు పట్టేద్దాము. చూద్దామండి. చూడండి, మెదిగిపోయేది. ఇప్పుడు ఎర్రగడ్డలు తరిగి పెట్టుకున్నాను కదా, ఇవి వేస్తానండి. ఇది ఒక సుట్టు అటు ఊరికే. చూడండి, ఇప్పుడు చూద్దాము. చూడండి, ఎర్రగడ్డ కూడా సగం సగం అట్లా మెదిగిపోయిందండి. మనం ఇప్పుడు గిన్నెలోకి తీసుకుందాము. చూడండి, గిన్నెలోకి తీసుకునేస్తాను. గిన్నెలోకి తీసుకున్నాను కదా. ఇప్పుడు ఇవి సన్నగా తరిగినానండి, ఎందుకంటే మిక్సీలా మెదిగిపోతాయి కదా, కనిపిదు. ఇట్లా ఇట్లా ఉంటే బాగుంటుంది. అందుకని రోట్లో అయితే మనం కచ్చాపిచ్చగా దంచుకునేస్తాము కాబట్టి ఇవి రెండు ఇవి వేస్తా. ఒక ఎర్రగడ్డ ఇట్లా తరిగి వేసుకున్నానండి. ఒక ఎర్రగడ్డ మిక్సీకి వేసుకున్నాను, ఒక ఎర్రగడ్డ ఇట్లా ఎంతండి ఇట్లా కలబెట్టుకునేస్తే మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. చనిగింజల చట్నీ అన్నంలో కానీ సంగటికి కానీ రాగి సంగటికి కానీ చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఉంటానండి.